జర్నలిజం అంటే మరీ ఇంత దిగజారిపోవాలా? చంద్రబాబు గారి మీద బురద జల్లటం కోసమో లేదా ఆయన ఏదో ప్రజల్లో భయపడ్డాడని చెప్పడం కోసమో ఫ్లెక్సీలను కూడా పరదాలని రాశారు. అవి చంద్రబాబు గారు వస్తున్నారని పెట్టిన ఫ్లెక్సీలు. అంతేగాని చంద్రబాబు గారికి మనుషులు కనపడకూడదనో లేదా చంద్రబాబు గారికి ప్రజలకి మధ్య ఏదో అడ్డం పెట్టాలనో పెట్టిన ఫ్లెక్సీలు కాదు. దరిద్రం ఏంటంటే రెండో పక్క ఫ్లెక్సీలు కూడా లేవు, ఒక పక్క రోడ్డు అంతా ఖాళీయే, ఒక పక్క మాత్రమే ఫ్లెక్సీలు నిలబెట్టారు. అది కూడా చంద్రబాబు గారు ఎంత లెక్క అయితే ఈ వాక్ చేస్తున్నారో అంత లెక్క ఆ ఫ్లెక్సీలను ఏర్పాటు చేశారు. దానిని సాక్షిలో పరదాలని రాశారు. సరే, ఒకవేళ ఏదైనా పొరపాటు తెలియక రాస్తే సరే పొరపాటు ఉంటారులే, మనకు కూడా అలాగే కనపడుతుంది కదా అనుకోవచ్చు. అదే మ్యాటర్లో కింద మళ్ళీ ఫ్లెక్సీలని రాశారు. పైనేమో పరదాలని పెట్టాడు, కిందేమో ఫ్లెక్సీలని రాశాడు. మరి జర్నలిజం అంటే మరి ఇంత దిగజారిపోవాలా? నేను భారతీరెడ్డిని అడుగుతున్నా, జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేయాలంటే మరి ఇంత దిగజారిపోవాలా? 5 ఏళ్ల పాటు జాకీలు వేస్తే జగన్మోహన్ రెడ్డికి పెద్ద పెద్ద జాకీలు పెట్టి లేపితే 11 సీట్లకు పడిపోయాడు జగన్మోహన్ రెడ్డి. సాక్షి పేపర్ను టిష్యూ పేపర్ అంటారు, ఎందుకంటే దేనికి పనిచేయదు ఇందులో. ఏదో ఎవరో గతంలో ఒక టీడీపీ నేత చెప్పాడు, సాక్షిలో వారం తారీఖు తప్ప మిగతా అన్ని అబద్ధాలే. నిజంగానే మిగతా అన్ని అబద్ధాలు అందులో.